Welcome to Bhaavath media news. Rangareddy జిల్లా షాద్నగర్ పరిధిలోని బూర్ల గ్రామ శివారులో ఉన్న సౌత్ గ్లాస్ పరిశ్రమలో కంటైనర్ గ్లాస్ బ్లాస్ట్ జరిగి 15 మందికి తీవ్ర గాయాలు కాగా సుమారు 6గురు మృతి చెందినట్లు సమాచారం. గాయపడిన కార్మికులను షాద్నగర్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. అయితే పరిశ్రమలో జరిగిన ఘోర ప్రమాదంలో పలువురు కార్మికుల శరీర భాగాలు ముక్కలు ముక్కలుగా ఎగిరిపడ్డాయి. శరీరాల నుండి ఒకవైపు కాళ్లు, మరోవైపు చేతులు విడిపోయి ఎగిరిపడిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. అసలు ఎంతమంది చనిపోయారు, ఎంతమందికి పూర్తి స్థాయిలో గాయాలు అయ్యాయి అనేది మాత్రం పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఘటనకు సంబంధించి వివరాలు వెల్లడించిన శంషాబాద్ డీసీపీ రాజేష్, 5గురు మృతి చెందారు, 10 మందికి గాయాలయ్యాయి. కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నాం. కంపెనీకి సంబంధించిన ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు డీసీపీ తెలిపారు.
है सर, मेरा गिलास कंपनी में काम कर रहे थे, तो टन की वजह से ब्लास्ट होने की वजह से ये हाल है।
पूरे कितने आदमी थे?
हम लोग 4, 6, 7 आदमी थे हम लोग। गिलास घायल तो बहुत आदमी हुआ है, 15-20 आदमी घायल हुआ है।
15 20।
2-3 आदमी का मौत भी हो गया।
कंपनी का नाम क्या है?
South glass.
South glass.
Farooq Nagar mandal Shadnagar అవుట్స్కట్స్లో ఇది మన సౌత్ గ్లాస్ కంపెనీ అనే దాంట్లో ఒక కంప్రెసర్ బ్లాస్ట్ అయ్యి కార్మికులు గాయపడటం జరిగింది. ఈ ఇన్సిడెంట్లో టోటల్గా 5 మెంబర్స్ చనిపోవడం జరిగింది. సుమారుగా 10 మంది వరకు ఇంజూర్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. దీనిపైన మనం రెవెన్యూ ఎంఆర్ గారితో కంప్లైంట్ తీసుకుని కేసు వేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా ఆన్ the way ఉన్నారు సీన్ విజిట్ చేయడానికి. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ గారు కూడా వచ్చారు. మనం వాళ్ళ దగ్గర అందరి దగ్గర రిపోర్ట్స్ తీసుకుని తగిన యాక్షన్ తీసుకుని సెక్షన్ ఆల్టర్ చేసి కూడా సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you very much.
Company precautions maintain చేయట్లేదు అని
ఇది అందుకే అండి, మనం inspector of factories, fire department, NOC ఇచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి కూడా రిపోర్ట్స్ అడుగుతాము. ఇక దాన్ని ఆ రిపోర్ట్స్ తగ్గట్టుగా ఇన్వెస్టిగేషన్లో సెక్షన్ ఆల్టర్ చేసి కూడా సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే కంపెనీ మీద, యాజమాన్యం మీద,
అందరి మీద అండి, అందరి మీద. మన యాజమాన్యం సంబంధించి కూడా మనం కస్టడీలో తీసుకోవడం జరిగింది ఇద్దరిని. దీని వేర్ అబౌట్స్, డైరెక్టర్స్ ఎవరు, ఓనర్స్ ఎవరు అని కూడా మనం
ఇంజూర్ అయిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు సార్?
ఇంజూర్ అయిన వాళ్ళని ఎక్కడ
ఇంజూరీ కొంతమంది శంషాబాద్, కొంతమంది షాద్నగర్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుందండి. అందరు కూడా అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలుస్తుంది. ఇంకా కూడా అక్కడ మనము కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిఎంహెచ్ఓ గారు కూడా క్లోజ్గా మానిటర్ చేసుకుంటాం.
అంటే ఎంప్లాయ్మెంట్ సోర్సెస్ కొరకు పరిశ్రమలు అడుగుతాం. తర్వాత ఆ ఉత్పత్తి ఏదైతే ఉందో దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉపయోగపడేదానికి మనం చేస్తాం. కానీ ఇప్పటి వరకు అటు ఇండస్ట్రియల్ ఏరియా కొత్తూరులో కానీ ఇక్కడ కానీ నాకు తెలిసినంత మేరకు పొల్యూషన్ ఈ కంపెనీలతోనే ఉన్నది. అంతేకాకుండా ప్రికాషనరీ మెజర్స్ ఒక్క కంపెనీ కూడా తీసుకోదు. ఇప్పుడు ఇంత పెద్ద కంపెనీ ఉంది, లాభదాయకమైనటువంటి అంశాల మీద ఓనర్ చూస్తారు. కానీ లేబర్ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ ప్రాణాలకు మాత్రం ఎవడు జాగ్రత్తలు తీసుకోరు. సాధారణంగా ఏంటంటే ప్రతి కంపెనీ కాడ కూడా ఎంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళ ఫోటోలు రిజిస్టర్ ఉండాలి. అంతేకాకుండా ఈ ఫైర్కు సంబంధించిన ప్రికాషన్ కూడా ఈడ కనబడతలేదు. అనేక మార్లు కొన్ని కంపెనీలకు మనం లోపలికి పోతామంటే కూడా పోనీయరు. అందువల్ల నేనేమంటున్నంటే ఇప్పుడు ప్రభాకర్ చెప్పిండు, ఈ ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఆయన ఇన్స్పెక్టర్ ఎప్పటికప్పుడు దీన్ని జాగ్రత్తగా చూస్తే ఒకవేళ యజమాని పట్టించుకోకున్నా కానీ ఆయన ప్రజల తరపున ఉన్నాడు కాబట్టి ఆయన గ్యారంటీ అతనిది కూడా ఒక రకమైన బాధ్యత. అందుకు కంపెనీలన్నీ కూడా ఇలా ఒకనాడు భూమి లేదని మనం కొట్లాడినాం. ఇలా ఉన్న భూములల్లా కంపెనీలు పెట్టి ప్రజల ప్రాణాలు తీయడానికే ఉపకరిస్తున్నది కానీ ఆ సంపద ఎవరికి పోతుందో మనకు తెలియదు. కాబట్టి మనం కూడా ఖాళీ కంపెనీ మీద వదిలేస్తే కాదు, అధికారుల మీద వదిలేయడం కాదు, మన సమాజాన్ని కూడా కొంత బాధ్యత ఉంది. సాధారణంగా ఇప్పుడు ఈ రోజే కాకుండా రేపటి నుంచి ప్రతి కంపెనీలో కూడా దానికి అవసరమైన ప్రికాషనరీ మెజర్స్ ఉన్నాయా లేవా, సంబంధిత ఇన్స్పెక్షన్ లేక పర్యవేక్షణ ఉన్నదా లేదా అనేది కూడా మనం తప్పకుండా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది చనిపోయినరో మనకు అర్థం కావడం లేదు. దాంట్లో హ్యాండిక్యాప్డ్ ఎంతమంది, డిజేబుల్ ఎంతమంది కూడా తెలియదు, రేపు తెలుస్తుంది. కాబట్టి నేనేమంటున్నంటే ప్రభుత్వం కూడా ఇలాంటి అంశాల మీద జాగరూకత తీసుకొని మరోసారి ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు ప్రాణాపాయ వాతావరణం రాకుండా కాపాడాలి. అంతేకాకుండా ఆ కుటుంబాలు ఎవరైతే చనిపోయినరో వాళ్లకు సరైన రీతిలో మరి ఆర్థికమైనటువంటి ఇది సహాయం చేయాలి. ఇంకా వేరే ఏదైనా ఇతరత్ర వాళ్లకు కుటుంబాన్ని కాపాడే అటువంటి చర్యలు తీసుకోవడం మంచిది.
సార్, ఇప్పటివరకు మీ దృష్టికి ఏమైనా వచ్చి ఎంతమంది?
చెప్పండి.
బూర్గుల గ్రామ రెవెన్యూ శివార్లో ఏర్పాటు చేయబడిన south glass private limited company ఈరోజు పేలడం వల్ల 5 మంది ఇప్పటికే అధికారికంగా అని చెప్పి 5 మంది చచ్చిపోయారని, చాలామంది 6 మంది అంటారు, 5 మంది అంటారు, 6 మంది అంటారు, ఎంతమంది ఇంకా తెలుస్తలేదు. చాలా ముక్కలు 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 ఏర్పడ్డాయి. ఎంతమంది చచ్చినారు ఏం కథ లెక్కలేదు. చాలామంది క్షతగాత్రులు, కొంతమంది హాస్పిటల్లో ఉన్నారు దెబ్బలు తగిలిన వాళ్ళు. బాధ ఏంటంటే చాలామంది బద్దెరు కొరకై, పుట్టకు లేక బద్దెరు కొరకై యువకులు 20-25 ఏళ్ళు ఎట్లంత షార్ప్ అంత మంచిగా ఉంటారు. యువకులు వచ్చి జీవనోపాధి కొరకై బద్దెరు కొరకే ఇక్కడ వచ్చి పనులు చేస్తుంటే వీళ్ళు పద్ధతులు పాటించక అది పేలిపోయిందంటే ఎంత దానికి, ఎంత దాని పవర్, ఎంత కెపాసిటీ, ఎంత వరకు నడవాలి, ఎంత ఎన్ని 100 వోల్టేజ్ ఎంత అంటారు, దాన్ని 1200కి ఎక్కువ మించి అయిపోయిందట. దాన్ని చూసుకునే వాళ్ళు. ఇంకోటి పై దానికి సంబంధించిన ఇండస్ట్రీ అధికారులు కూడా ఒకసారి చూడాలి. సాధనాలు చాలా జరుగుతున్నాయి, అట్లా తెలియకుండా ఎన్నో జరిగిపోతున్నాయి, తెలియకుండా ఎన్నో జరిగిపోతున్నాయి. చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి ఓసారి చెయ్యి పోతుంది, కడుపులోకి వెళ్ళి వెళ్ళిపోతాయి, ఎంతో ఇబ్బంది అవుతుంది. కానీ ఇట్లా అధికారులు కూడా కొద్దిగా కొద్దిగా ప్రాణాలు కాపాడాలి. వాళ్ళ చూడు ఎంత ఇబ్బంది, ప్రాణాలు పోతే వాళ్ళ తల్లిదండ్రుల జీవితాలు ఎట్లా అంత దూరంకి వెళ్ళి వచ్చి బతుకుతున్నారు. ఈడ ఈ పరిసర ప్రాంతాలు కూడా నయం పొద్దుమీకి వెళ్ళిపోయిన షిఫ్ట్లా. నేను ఏంటంటే వీళ్ళు ఇష్టానుసారంగా పర్మిషన్ తీసుకొని అడ్డగోలుగా నడిపి, ఎందుకంటే వాళ్ళకు కూడా చాలు చాలని జీతాలు ఇచ్చి వాళ్ళతోటి పని చేపించుకొని వాళ్ళు ఇట్లా అమానుషంగా ఇట్లా వాళ్ళకు చాలామంది ఈ ఒక్క ఫ్యాక్టరీ కాదు చాలా ఫ్యాక్టరీలు అట్లున్నాయి. అవి వాళ్ళు అట్లా పరిస్థితి ముందు అటువంటి పరిస్థితి రాకుండా అధికారులు చర్యలు తీసుకునాలి. వాళ్ళకు కూడా నిజంగా వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి ఉపాధి కూడా కల్పించాలి ఆ కుటుంబాలకు. కల్పిస్తేనే లాభం అయితే. అయినా కానీ ఎంత ఉపాధి కల్పించినా ఏమైనా అంత యువకులు చచ్చిపోయి బాధ అనిపిస్తుంది. అటువంటి జరగకుండా చూస్తే బాగుంటుంది. దాని కొరకు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అధికారులు దీన్ని ఎట్లా అని పరిశీలించాలి. పరిశీలించి ఏం జరుగుతుంది, ఏం కథ, దాన్ని ఎంతవరకు చేసి దాని కెపాసిటీ ఉంది, ఏం జరుగుతున్నది, ఎట్లా నడుపుతున్నారని అధికారులు అప్పుడప్పుడు వచ్చి పరిశీలించితే బాగుంటుంది. కాబట్టి నేను ఏంటంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ, వాళ్ళు ఎక్కడ, వాళ్ళు ఈ బద్దెరికి ఇంత దూరం వచ్చి దిక్కు లేకుండా చచ్చిపోతే వాళ్ళ కుటుంబాలు ఎట్లా బాధపడతాయి, ఎవరు గుర్తుపట్టాలి ఆ కుటుంబాలు, ఎవరు ముక్కలు ముక్కలైన వాళ్ళు ఎవరు గుర్తుపట్టాలి. కాబట్టి మున్ముందు వాళ్ళకి అన్ని విధాల ఈ కంపెనీ వాళ్ళతో సాయం చేపియాలి, వాళ్ళకు ఉపాధి కల్పించడానికి కూడా ఏర్పాటు చేయాలి. చేస్తేనే బాగుంటుందని మేము డిమాండ్ చేస్తున్నాం.